శ్రీకాంత్, ఇందాక కూడా అడిగావు, పాల్ వీడియో చేసినప్పుడు దానికి కూడా పెట్టావు కామెంట్. నేను రిప్లై ఇచ్చింది నువ్వు చూడట్లా. నేను రిప్లై ఆ వీడియోలో నీకు నువ్వు ఇచ్చిన కామెంట్కి రిప్లై చాలా క్లియర్గా ఇచ్చా. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ పెడుతున్నావు. ఇందులో కూడా ఈ వీడియోలో కూడా నేను చెప్పా, నువ్వు కామెంట్ పెట్టిన వీడియోకి మహేష్ బాబు, రామ్ చరణ్, రవితేజ ఇలాంటి చాలా మంచి మంచి హీరోల వాయిసెస్ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది, ప్రాక్టీస్ చేయాలి అని చెప్పా. ఇప్పుడు కొన్ని వాయిస్లకి కీ దొరుకుతుంది, కొన్ని వాయిస్లు ప్రజెంట్ చేయగలుగుతాం, కొన్ని వాయిస్లు ప్రజెంట్ చేయలేం. నాకున్న ప్రాబ్లం, చరణ్ గారి వాయిస్ చేస్తున్నప్పుడు చిరంజీవి గారు వస్తారు మధ్యలో. చిరంజీవి గారిని ఎక్కువ ఇమిటేట్ చేసి చేసి ఉన్నాను కాబట్టి అక్కడ కొంచెం అడ్డు వస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు వీడియోలో చూసి ఆయన ఏం చెప్తున్నారు అనేది గమనించి దానికి తగ్గట్టుగా ఉన్నారనుకో బాగుంటుంది. లేకపోతే మీరు 100 వీడియోలకి పెట్టినా కూడా నా ఇలాగే ఉంటుంది సమాధానం. రాకుండా చేసి అబాసు పాలు అవ్వలేను. ఒకటి అట్లాగే వెంకటేష్ వాయిస్, వెంకటేష్ గారిది రాదు రాదు రాదని చెప్తున్నా వినకుండా అడుగుతుంటే ఏదో పిచ్చి పిచ్చిగా చేశా, దానికి మళ్ళీ పిచ్చి పిచ్చి కామెంట్లు వస్తాయి. అందుకే నేను ఒక మంచి ఆర్టిస్ట్ని కదా, నన్ను నమ్మండి, నేను చేస్తా, ప్రాక్టీస్ చేసి చేస్తా. మీకన్నా ఎక్కువ నాకే. ఇప్పుడు నాకు ఒక వాయిస్ బాగా వచ్చిందంటే, పేరు వచ్చిందంటే అది నాకే వస్తుంది. మీరు అభిమానులుగా మీరు ఆనందపడతారు, కానీ నాకు పర్సనల్గా చాలా ఉపయోగం, చాలా మంచి పేరు వస్తుంది. సో నేను అన్ని వాయిస్లు ప్రాక్టీస్ చేసే పనిలోనే ఉంటున్నా, నా వర్క్స్ అన్ని చూసుకుని కూడా ప్రాక్టీసులు చేస్తున్నా. సో మీరు పదే పదే ఇలా ఎన్నిసార్లు అడిగినా కూడా నేను ప్రాక్టీస్ చేయకోకుండా మీకు చెప్పను, వాయిస్ వీడియోస్ చేసి పెట్టను. సో అర్థం చేసుకోండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఓకేనా? వస్తే నేనే చేసి పెడతా, మీరు అడగవసరంలా, వస్తే నేనే చేసి పెడతా. ప్రాక్టీస్లో ఉంది, నేను స్టేజ్ షోలో మేనేజ్ చేస్తా, మైక్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను అని అంట. చిరంజీవి గారిది వచ్చినా సరే అక్కడ వచ్చి రామ్ చరణ్ రాలేదు అని చెప్పి పట్టుకుని చొక్కా పట్టుకుని అడగరు కదా. సో నా పర్ఫార్మెన్స్లో, నా స్టేజ్ షోలో నేను చేయాల్సినవి అన్ని వాయిసెస్ మ్యాక్సిమం చేసుకుంటా. కాకపోతే ఏంటంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా చేయాలి. చిన్న తేడా వచ్చినా కూడా మనకి దీవెనలు వస్తాయి. సో అదనమాట, మీరు గుర్తుపెట్టుకోండి. పదే పదే మూర్ఖంగా వెళ్ళి అది మీ అభిమానం నిజంగా గ్రేట్, అభిమానులకు ఉన్నంత ప్రేమ అది నిజంగా అది పిచ్చి ప్రేమ, అది నాకు అర్థం అవుతుంది, తెలుసు. సో అది అర్థం చేసుకోండి, మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. కళాకారులను కూడా మీరు ప్రేమించాలి, కళాకారులను కూడా గౌరవించాలి, కళాకారుల బాధలు కూడా మీరు తెలుసుకుని దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తే మీకు మంచి అవుట్పుట్ నేను ఇస్తా, త్వరలోనే ఇస్తా, ప్రాక్టీస్ చేసి.